హాయ్ అండి, welcome to our channel. ఈరోజు అయితే Carrot అండ్ cucumber గురించి చూద్దాము. ఇవైతే హెల్త్కి చాలా మంచిది కదా. కుకుంబర్లో అయితే మనకి నీటి శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కీరా రోజు తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. నీటి శాతం ఎక్కువగా ఉండడం వల్ల శరీరానికి హైడ్రేషన్ ఇస్తుంది. అలాగే మలబద్ధక సమస్య ఉండదు, ఎందుకంటే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. మరి ఇందులో కే విటమిన్ ఉండడం ద్వారా మనకి కాల్షియం బాగా అందుతుంది, ఎముకలు గట్టిపడతాయి. కాబట్టి డైలీ రొటీన్లో మీరు భోజనానికి ముందు ఖచ్చితంగా కీరా, Carrot తీసుకోండి. హడావుడిగా బిజీ లైఫ్లో ఉన్నాం కాబట్టి ఇప్పుడు వారానికి రెండు మూడు సార్లు అయినా మీ యొక్క మెనూలో ఇవి చేర్చుకోండి. అలాగే క్యారెట్లో అయితే మనకి ఏ విటమిన్ ఉంటుంది, కంటి చూపుకి చాలా మంచిది, హెయిర్కి, స్కిన్ గ్లో గ్లో కూడా ఉపయోగపడుతుంది. కాకపోతే మనం జ్యూస్ రూపంలో కంటే ఎక్కువగా ఇలా కట్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. మరి డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు కదా, ప్లేట్ ఎప్పుడు కూడా కలర్ఫుల్గా ఉండాలి, అన్ని కలర్స్ ఉండాలి అని. ఇలా మీరు డైలీ వీలైనప్పుడల్లా ఇలా కట్ చేసుకొని చక్కగా కీరా, Carrot మీరు తినండి. పిల్లలకి కూడా అలవాటు చేస్తే ఏమవుతుందంటే మంచి ఫుడ్ ఇచ్చిన వారం అవుతాం. Thanks for watching.